స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా మనందరికీ సుపరిచితం జగతి. అయితే ఈవిడ అసలు పేరు జ్యోతిరాయ్. దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల పాటు జగతి గుప్పెడంత మనసు సీరియల్లో ఒక ఒక సూపర్ డూపర్ పాత్ర చేసి, అంటే రిషికి తల్లిగా చేసి ఒక మనసులో అంటే ప్రేక్షకుల మనసులో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే ఇప్పుడు ఆమెకు చాలా పెద్ద చేదు వార్త అని చెప్పొచ్చు. అదేంటి అంటే, నిజానికి ఆవిడ తన సోషల్ మీడియాలో చాలా మంచి మంచి మోడర్న్ డ్రెస్సెస్తో, మంచి హాట్ లుక్స్తో అందరినీ కూడా ఒక ఊపు ఊపేస్తారు. నిజానికి సీరియల్లో ఆవిడ తల్లి క్యారెక్టర్స్ వేసినప్పటికీ కూడా బయట మాత్రం ఆవిడ ఏజ్ చాలా చిన్నదే. అందుకనే ఆవిడకంటూ కొన్ని వెబ్ సిరీస్లు, సినిమాలు చేస్తూ చాలా మోడర్న్గా, చాలా మంచి రొమాంటిక్గా ఆవిడ ఉంటారు. కాకపోతే కొంతమంది ఈ మధ్యన సెలబ్రిటీల వీడియోలను, ఫోటోలను మార్ఫింగ్ చేసి విపరీతంగా డీప్ ఫేక్ చేసేస్తున్నారు కదా. అలాగే జగతి అంటే జ్యోతిరాయ్ ఫోటోలను, వీడియోలను కూడా అలాగే చేశారు. అయితే ఏమన్నారంటే, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేశారంటే జ్యోతిరాయ్కి సంబంధించిన కొన్ని ఫోటోలను, వీడియోలను అశ్లీలంగా చేసి అప్లోడ్ చేశారు. ఎడిట్ బై అభి అనే ఖాతాలో జ్యోతిరాయ్కి సంబంధించిన వీడియోలు పెట్టి ఆ ఖాతా నుంచి ఒక మెసేజ్ కూడా పెట్టారు. మీకు గనక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ ఫో ఫోటోలు, వీడియోలు చక్కగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని పెట్టారు. అయితే అది కాస్త బా జ్యోతిరాయ్కి తెలిసి తను కొంచెం అలర్ట్ అయ్యే లోపే చాలామంది ఆ ఫోటోలను డౌన్లోడ్ చేసేసి వైరల్ చేసేసారు. ఈ ఘటన పైన స్పందించిన జ్యోతిరాయ్ ఏముందంటే, నిరంతరం ఇలాంటి మెసేజ్లు పంపిస్తూ నన్ను మానసికంగా వేధిస్తున్నారు. నన్ను, నా పరువుని, నా కుటుంబ పరువుని ఎక్కువగా వేధిస్తున్నారు, తీసేస్తున్నారు. మీరు వెంటనే చర్య తీసుకోకపోతే ఇది కొనసాగే అవకాశం కాదు, కోలుకోలేని సమస్యగా కూడా మారిపోతుంది అంటే ఆవిడ సోషల్ మీడియాలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అంటూ సలహాలు ఇస్తున్నారు.